హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారందరూ? మీ ప్రిపరేషన్ బాగా సాగుతోందని అనుకుంటున్నాను. ఈరోజు మనం మన indian polity యొక్క పునాది గురించి మాట్లాడుకుందాం. అంటే మన రాజ్యాంగం ఎలా ఏర్పడింది, దాని వెనుక ఉన్న కథ ఏంటి అనేది తెలుసుకుందాం. ఇది మీ పోటీ పరీక్షలకి చాలా ముఖ్యం సుమా. చూడండి ఫ్రెండ్స్, మన దేశానికి స్వాతంత్ర్యం ఒక్క రోజులో రాలేదు. ఎన్నో ఏళ్ల పోరాటం, ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితమది. అయితే మన రాజ్యాంగం కూడా అంతే. దాని వెనుక ఒక పెద్ద చరిత్ర ఉంది. అసలు మనల్ని పరిపాలించిన బ్రిటిష్ వాళ్లు ఇక్కడికి ఎలా వచ్చారు, వాళ్ల పాలన మన రాజ్యాంగాన్ని ఎలా ప్రభావితం చేసింది, ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదట 1600 సంవత్సరంలో బ్రిటిష్ వాళ్లు వ్యాపారం చేసుకోవడానికి మన దేశానికి వచ్చారు. వాళ్లు ఈస్టిండియా కంపెనీ అనే పేరుతో క్వీన్ ఎలిజబెత్ I దగ్గర ప్రత్యేక అనుమతి తీసుకొని ఇక్కడ వ్యాపారం చేసేవాళ్లు. అప్పుడు వాళ్ల ఉద్దేశం కేవలం వ్యాపారం మాత్రమే. కానీ 1765 వచ్చేసరికి సీన్ మారిపోయింది. అప్పటి వరకు కేవలం వ్యాపారం చేసుకుంటున్న ఈ కంపెనీ బెంగాల్, బీహార్ మరియు ఒరిస్సా యొక్క దివానీ హక్కులు సంపాదించింది. దివానీ అంటే ఏంటో తెలుసా? ఆ ప్రాంతాల యొక్క ఆదాయం మరియు సివిల్ కేసుల యొక్క న్యాయం చూసే అధికారమన్నమాట. అప్పటినుంచే వాళ్లు ఒక ప్రాంతీయ శక్తిగా ఎదగడం మొదలుపెట్టారు. ఆ తరువాత చాలా విషయాలు జరిగాయి. ముఖ్యంగా 1857లో సిపాయిల తిరుగుబాటు జరిగింది. దీని తరువాత బ్రిటిష్ ప్రభుత్వం ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. అదేంటంటే, ఇకపై భారతదేశ పరిపాలన యొక్క బాధ్యతను వాళ్లే నేరుగా తీసుకుంటారు. అంతకుముందు కంపెనీ చూసుకునేది, కానీ ఇకపై డైరెక్టుగా బ్రిటిష్ ప్రభుత్వమే పరిపాలిస్తుంది. ఇలా బ్రిటిష్ వాళ్ల పాలన 1947 ఆగస్టు 15 వరకు కొనసాగింది. మనకు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మనకంటూ ఒక సొంత రాజ్యాంగం ఉండాలని అనిపించింది కదా. ఎందుకంటే మన దేశాన్ని మనం ఎలా పరిపాలించుకోవాలో మనకు తెలియాలి కదా. అందుకే 1946లో ఒక రాజ్యాంగ సభను ఏర్పాటు చేసుకున్నాం. వీళ్లు కూర్చొని మన దేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని తయారుచేశారు. ఆ రాజ్యాంగం 1950 జనవరి 26న అమలులోకి వచ్చింది. మనం ప్రతి సంవత్సరం రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటామో మీకిప్పుడు అర్థమై ఉంటుంది కదా. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మన రాజ్యాంగంలో చాలా విషయాలు, మన రాజకీయ వ్యవస్థలో చాలా అంశాలు బ్రిటిష్ వాళ్ల పాలనలో వేళ్లూనుకున్నాయి. వాళ్లు పరిపాలించేటప్పుడు కొన్ని చట్టాలు చేశారు, కొన్ని వ్యవస్థలు ఏర్పాటు చేశారు. వాటి ప్రభావం మన రాజ్యాంగం మీద చాలా ఉంది. బ్రిటిష్ వాళ్ల పాలనను మనం ముఖ్యంగా రెండు భాగాలుగా చూడొచ్చు. మొదటిది కంపెనీ పాలన. ఇది 1773 నుండి 1858 వరకు కొనసాగింది. రెండోది క్రౌన్ పాలన.
ఇది 1858 నుండి 1947 వరకు సాగింది. ఈ రెండు పాలనల్లోనూ మన దేశంలో పరిపాలన ఎలా ఉండేది, ఎలాంటి చట్టాలు వచ్చాయి అనే విషయాలు మనం ముందు ముందు తెలుసుకుందాం. ఇవి మన రాజ్యాంగాన్ని అర్థం చేసుకోవడానికి చాలా ముఖ్యం. అర్థమైంది కదా ఫ్రెండ్స్, మన రాజ్యాంగం యొక్క చారిత్రక నేపథ్యం చాలా ఆసక్తికరంగా ఉంది కదా. రాబోయే వీడియోల్లో మనం ఈ కంపెనీ పాలన మరియు క్రౌన్ పాలన గురించి వివరంగా తెలుసుకుందాం. అప్పటి వరకు బాగా చదవండి, మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానమిస్తాను. All the best.